హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో రైస్ క్యారెట్ తోటి ఒక మంచి స్వీట్ తయారు చేసుకుందాం అండి. ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగా కూడా అయిపోతుంది. తినడానికి మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా 2 స్పూన్ల బాస్మతి బియ్యాన్ని 2-3 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇలాగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుని ఒక పెద్ద క్యారెట్ని తీసుకుని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దానిలో 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. 2 స్పూన్ల బాస్మతి బియ్యానికి ఒక పెద్ద సైజు క్యారెట్ అయితే సరిపోతుందండి. దాన్ని బట్టి మీరు కొలతలు అడ్జస్ట్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించిన తర్వాత అదే నెయ్యిలో మనం తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసి పచ్చివాసన పోయి కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. 10 నిమిషాల్లో క్యారెట్ అనేది బాగా ఉడికిపోయిందండి. కాచిన అర లీటర్ పాలని క్యారెట్ తురుములో మీగడతో సహా వేసేసుకోవాలండి. అలాగే మనం ముందుగా బియ్యాన్ని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం పౌడర్ కూడా ఈ పాలల్లో వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఒక 15 నిమిషాల పాటు దీన్ని ఇలా ఉడికించుకుంటూ ఉంటే బాగా దగ్గరికంటూ వచ్చి చిక్కబడుతుంది. మనకి పరవన్నం వండేటప్పుడు రైస్ ఎలాగైతే దగ్గరికి వచ్చేసి బాగా చిక్కబడుతుందో సేమ్ అదే విధంగా బాగా చిక్కబడుతుందండి. 2 స్పూన్ల బియ్యానికి అర లీటర్ పాలైతే సరిపోతాయండి కరెక్ట్గాను. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, మొత్తం బాగా దగ్గరికంటూ వచ్చేసింది. ఇప్పుడు దీనిలో కొంచెం కలర్ కోసమని కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసమని కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి సరిపడా షుగర్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువ శ్రమ లేకుండా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు పంచదార అంతా బాగా కరిగిన తర్వాత మీరు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని మీరు కావాలనుకుంటే ఇంకో 1 లేదా 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకుని అన్నీ ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇదిగోండి, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండేలా చూసుకోండి. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడిపోతుంది. ఫైనల్గా మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ స్వీటు వేడి మీద కంటే కూడా చల్లారిన తర్వాత కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే మాత్రం చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
Thanks for watching. Tata.